Welcome to twenty four news. ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నలభై మూడవ డివిజన్ పరిధిలోని నాయుడు పంపు జంక్షన్ నందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మహనీయుడికి ఘన నివాళులు అర్పించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపారని అన్నారు. అటువంటి మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన దాతలకు, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కష్టపడ్డ ప్రతి వ్యక్తికి పేరు పేరున అభినందిస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ ఆశయాలను దెబ్బతీసేలా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, వారి కుట్రను తిప్పికొట్టేందుకే జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నదని అన్నారు. అణగారిన వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశాకిరణమని, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు అని తెలియజేశారు. అలాగే నాయుడు పంపు జంక్షన్ అంబేద్కర్ జంక్షన్ గా పేరు మార్చాలని, ఇక్కడ భారీ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించాలని ఆయన తెలియజేశారు. హన్మకొండ అంబేద్కర్ జంక్షన్ లాగా మరో అంబేద్కర్ జంక్షన్ గా ఇక్కడ ఏర్పడాలని, దీని విషయంలో కొండా సురేఖ మంత్రివర్యులతోటి మరియు కలెక్టర్తో మాట్లాడి అనుచరులు తీసుకుంటామని తెలియజేశారు. వారికి మాదిగ సంక్షేమ సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.